Darsi మరియు Darsi చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. Darsi పొదిలి రోడ్డులోని Darsi ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్లు కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, 40 అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్లో ఫ్లాట్లు కొరకు త్వరపడండి. సంప్రదించవలసిన నంబర్లు 9505082613. Shri Bhramara BVSR homes.
Aryavysya సంఘం Darsi మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించిన కార్తీక వన సమారాధన మహోత్సవ కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. Darsi సమీపంలోని పులిపాడు శివాలయం వద్ద ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు, శ్రీమతి లక్ష్మీ పద్మావతి దంపతులు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షులు కోట హనుమంతరావు, మాజీ నాయకులు సూర్య చిన్నసుబ్బారావు, కొల్లా చెంచయ్య, అచ్చు సత్యనారాయణ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
చాలా సంతోషం. Darsi మండలంలో ఆర్యవైశ్య వైశ్యులు ప్రతి సంవత్సరం కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం ఆనవాయితీగా జరుగుతూ ఉంది. ఇటువంటి టైంలో అందరు కూడా ఈరోజు శివ కళ్యాణం, శివ పార్వతుల కళ్యాణం చేసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకొని ఈరోజు ఈ మహత్తర కార్యక్రమం. కార్తీక మాసం అంటేనే ఒక ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో శివుణ్ణి ఆరాధిస్తే చాలా మంచి జరుగుతుంది అని పూర్వీకులు మనకు చెప్తుంటారు. అందువల్ల ఇటువంటి టైంలో రోజు రకరకాల వ్యాపారాల్లో అందరూ బిజీగా ఉండి అటువంటి అందరూ కూడా ఈరోజు ఒక చోట, ఈరోజు Darsi టౌన్లోనూ కానీ మండలంలో ముఖ్యమైన ఆర్యవైశ్య నాయకులు కానీ కూడా ఒక యూనిటీ ఉండాలి. మనలో యూనిటీ ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా మన కమ్యూనిటీకి మంచి గౌరవం, మర్యాదలు ఉంటాయి. అందువల్ల తప్పకుండా భవిష్యత్తులో చిన్న చిన్న సమస్యలు మండలాల్లో కానీ గ్రామాల్లో కానీ వీటన్నిటి కూడా పక్కన పెట్టి అందరూ కూడా ఒక బాధ్యతతో ముందుకు పోవాలని నీకు మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను. అన్ని మంత్రివర్గంలో కేబినెట్ మంత్రిగా పనిచేస్తూ ఈ నియోజకవర్గం వెనకబడిన ప్రాంతం, ఈ ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేయాలని ఒక పట్టుదలతో 4,300 కోట్ల రూపాయలతో అనేక కార్యక్రమాలు, రోడ్లు కానీ, రోడ్స్ కానీ, బిల్డింగ్స్ కానీ, వాటర్ ప్లాంట్లు కానీ, మేము ప్రతి పంచాయతీలో ఈరోజు వాటర్ ప్లాంట్లు ఉన్నాయి. అవన్నీ కూడా నా సొంత నిధులతో సుమారు 6-7 కోట్ల రూపాయలతో ఈరోజు ఇస్తున్నాం. అవి కూడా ఈరోజు కూడా మా స్టాఫ్ని పెట్టి పని చేయించి ఏదైనా రిపేర్ వస్తే మా తల్లిదండ్రులతో ఓ ట్రస్ట్ నిర్మాణం చేసి దాని సందర్భంగా ఎన్ను కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. అదే కాకుండా కూడా ఈరోజు మన రోడ్లు అద్దంకి Darsi కానీ, పొదిలి కానీ, ఇటు దొనకొండ కానీ అనేక రోడ్లు కార్యక్రమాలు, లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములు కానీ మండలంలో ఎన్ని రకాలుగా కూడా మనం చేయటం జరిగింది. అటువంటి అభివృద్ధి భవిష్యత్తులో ఇక్కడ పని చేద్దామన్నా కూడా ఇంకా లేకుండా ఉండే పరిస్థితి మనం తీసుకొచ్చాం. అది చేయగలిగామంటే మీరందరూ కూడా మనస్ఫూర్తిగా నన్ను ఆశీర్వదించి నన్ను ఆ సీట్లో కూర్చోబెట్టి మనం చేయగలిగాం. తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఇట్లానే ఈ కార్తీక మాసంలో ఈ వన సమారాధన కార్యక్రమం జరుపుకుని అందరూ ఒక చోట అసెంబ్లీ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు చేసుకోవాలి. అదేవిధంగా భగవంతుడి ఆశీస్సులు, శివపార్వతులు మనందరికీ, రాష్ట్రానికి, దేశానికి అన్ని విధాలుగా కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మండల నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీరు కూడా బాధ్యతగా మండల నాయకులు ఏ కార్యక్రమాలు కానీ వాళ్ళకైనా అందుబాటులో ఉండి వాళ్ళకైనా చిన్న చిన్న పనులు ఉన్నా డిపార్ట్మెంట్తో మీరు తప్పకుండా సహకరించండి. మీకు ఒకవేళ అది చేయలేని పరిస్థితి ఉంటే తప్పకుండా మా దృష్టి తీసుకురండి, తప్పకుండా మీ అన్ని విధాలుగా కూడా సహకరిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ.
ఈ కార్తీక సమారాధనకి వనభోజనాలకి వచ్చిన సందర్భంగా అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ వనభోజనాలకు వచ్చిన సోదర సోదరి మనులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. కింద కూర్చోవడం, కింద దగ్గర టేబుల్స్ మీదకి వచ్చారు కాబట్టి మనందరం కూడా ఓపికతోటి ఆ కార్యక్రమం ఈసారి మటుకు టేబుల్ మీద భోజనం పెట్టండి, అందరికి మంచి భోజనాలు పెట్టండి కూర్చోబెట్టి. అది చాలా నిండుగా కూడా ఉంటుంది. మన వాళ్ళందరినీ ఆహ్వానించినందుకు చాలా సంతృప్తి పడతారు. ఎందుకంటే నా అనుభవంతో చెబుతున్నా, మరి సారు కానీ మా బాబు కానీ వాళ్ళ ప్రోత్సాహం లేనిదే నేను ఈరోజు మీ ముందుకు వచ్చి మైక్ పట్టుకొని ఈ విధంగా నేను మాట్లాడగలిగేదాన్ని కాదు. అవునా కదా చెప్పండి? మరి వాళ్ళు సపోర్ట్ ఉంది కాబట్టి నేను మీ అందరినీ ఒక తాటి మీద.
ఆ పుష్పం కాడ పట్టుకుని 3 సార్లు ఓం నమ శివాయ అనుకుంటూ బీజాక్షరి మంత్రం రాయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, గంగే పుణ్యశీల గోదావరి సరస్వతి నర్మదే. ఆ అక్షింతలు గణపతి స్వామి వారి దగ్గర 5 సార్లు పూజ చేయండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఓం వామేశ్వరాభ్యా నమః.
వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
ఓం గజవరందాభ్యా నమః.
అరుంధదేశిష్టాభ్యాం నమః.
ఓం సీతారామాభ్యా నమః.
మైత్రేయకాత్యాయని దైవయాజ్ఞవల్క గురుచరణారవిందాభ్యాం నమః.
గురుచరణ
ఇష్టదేవతాభ్యాం నమః. ఇష్టద్రవ్యాన్ని మనసులో తెలుసుకోండి. ఇష్టదేవతాభ్యాం నమః. గృహదేవతాభ్యాం నమః. ఆచార్య దేవతాభ్యో నమః. మాతాపితృభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఎవరి తల్లిదండ్రులు వారి మనసులో తెలుసుకోండి. మాతాపితృభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్తస్తు. అందరి దగ్గర కూడా నీళ్ళ గ్లాస్ ఉంది.
Like, share, subscribe, and get notification.